నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది.
ys jagan mohan reddy అనే నేను
బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం యుద్ధం మీ జగనన్నకు ఒక ఈనాడుకు ఒక ఆంధ్రజ్యోతి TV5 టంకా బజాయించకపోవచ్చు. మీ జగనన్నకు ఒక దత్తపుత్రుడు అండగా నిలబడకపోవచ్చు. మీ జగనన్నకు ఒక బీజేపీ అనే పార్టీ అండగా ఉండకపోవచ్చు. ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
పెద్ద.